శ్రీ మాత్రే నమః. ఓం శుక్రాయ నమః. తులారాశి వారికి ఈ నవంబర్ పది సోమవారం మీ జీవితంలో ఆశ్చర్యకరమైనటువంటి ఒక సన్నివేశాన్ని మీరు కూడా చూడాలి, కావాలి అని అనుకుంటున్నటువంటి ఒక సన్నివేశాన్ని మీరు చూడబోతున్నారు. ముగ్గురు వ్యక్తులు, అవునండి, గతంలో మిమ్మల్ని నష్టపరిచినటువంటి, మిమ్మల్ని తక్కువ చేసిన వాళ్ళే ఈరోజు మీ ముందుకు వస్తారు. చేతులు జోడించి కాళ్ళు వంగి ఒక మాట అంటారు, మన్నించండి అని. మరి వాళ్ళు ఎందుకు వస్తున్నారు, వాళ్ళు ఏమి అనుభవిస్తున్నారు, మరియు మీరు ఎలా ప్రవర్తించాలి, ఈరోజు ఆ రహస్యాన్ని పూర్తిగా మనం తెలుసుకుందాం. ఇక మనం తులారాశి అంటేనే రాశి చక్రాల్లోనే ఏడవ రాశి. మరి తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు. తులారాశి వారికి శుక్రగ్రహ గ్రహాధిపత్యంలో కలిగినటువంటి ఒక రాశి. ఈ రాశి వారి జీవితంలో సౌందర్యము, సమతౌల్యత, శాంతి, న్యాయం ప్రధానమైనటువంటి. వీరు ఏ పనినైనా రెండు వైపులా తూకం వేసి చూసేటువంటి వారి కనుకే తులారాశిలో పుట్టారు. మరి తుల అంటేనే తూకం, అంటేనే సమతౌల్యం. వీరికి ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఆలోచన. మరి తులారాశి వారి యొక్క జాతక రేఖలో మరి యొక్క మనస్తత్వ పరిణామం వల్ల ఏ విధంగా ఉంటుందంటే, తులారాశి వారు హృదయపూర్వకంగా మంచివారే, చాలా మంచివారు. కానీ వాళ్ళు ఎప్పుడూ న్యాయం కోరతారు. ఇతరులు దెబ్బతీయాలనే ఉద్దేశం ఉంటుంది, అంటే వీరికి ఉండదు, ఎదుటివారే వీరిని ఏదో ఒక రూపంలో నష్టపెట్టాలి అని అనుకుంటారు. ఎప్పుడు ఈ పరిణామాల వల్ల వారికి ఒక ఆధ్యాత్మిక పాఠం నేర్పబోతుంది. నిశ్శబ్దం అంటే బలహీనత కాదు, ఇది ఒక కర్మ గరువు ఇచ్చినటువంటి శక్తి. మీ యొక్క నిశ్శబ్దానికి ఫలితం ఈరోజు రాబోతుంది మిత్రమా. మీరు అన్ని పనులు పక్కన పెట్టి ఒక పది నిమిషాలు ఈ వీడియో చూడండి. మేమేం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలామంది చూస్తున్నారు కానండి, మా ఛానల్ని మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. అలాగే పరమశివుడి యొక్క అనుగ్రహం మీకు దక్కాలంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అలాగే స్వామివారిని మనసులో తలుచుకొని ఈ వీడియోని షేర్ చేయండి. మీరు ఏదైతే నేను ఈ వీడియో చెప్పానో అది ఖచ్చితంగా మీరు దేని గురించి ఎదురు చూస్తున్నారో అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇక మీరు ఏ పనైనా కానీ చేసేటువంటి వ్యక్తిత్వమే. తులారాశి వారంటేనే ఇతరులను అర్థం చేసుకోవడంలో చాలా తెలివిగా ఉంటారు. మరి మీ మనసు చాలా సున్నితమైనది. ఎవరికీ ద్రోహం చేస్తే బయటకి చెప్పకపోయినా లోపల చాలా బాధపడతారు మీరు అనుకోకుండా ద్రోహం చేస్తే. మరి తులారాశి వారికి కోపం అంటే నిశ్శబ్దాన్ని ఎంచుకుంటారు. కానీ ఆ నిశ్శబ్దం వెనుక ఒక ఆలోచన ఉంటుంది. సమయం వచ్చినప్పుడే న్యాయం జరుగుతుంది అని అనుకుంటారు. కానీ కొంతమందికి ఓకే, కానీ కొంతమంది ఎప్పటికప్పుడే చేసేయాలని కూడా అనుకుంటారు. కానీ వాళ్ళకి కొద్దిగా ఎదురు దెబ్బలు ఎదురవుతూ ఉంటాయి. కానీ అయినా పర్వాలేదు, అలాంటి వారు అందరికి కూడా ఈ రోజున ఈ నవంబర్ పది సోమవారం ముగ్గురు వ్యక్తులు మరి మిమ్మల్ని మూడు రంగాల వారు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన విధంగా కనిపిస్తుంది. ఆ ముగ్గురు వ్యక్తులు కూడా అందులో ఒక్కొక్కరికి ఒక్కొక్కలే, కానీ వాళ్ళ విషయంలో మీకు కాళ్ళు మీ కాళ్ళు పట్టుకున్నంత పని అవుతుంది.
సో మరి ఈ వ్యక్తులు సాధారణమైనటువంటి వ్యక్తులు కాదండి. వీరు మీ జీవితంలో ఒకప్పుడు నమ్మకం కోల్పోయేలాగా చేసిన వారే. ఎవరు కావచ్చు. ముఖ్యంగా మనం చూస్తే ఒకరు మీ తన మీ మాట మీకు తన మాట మీద నడుస్తానని చెప్పి వెనక్కి తిరిగినటువంటి వ్యక్తి ఒకడు. రెండో వ్యక్తి మీ పేరు వెనక అపవాదులు కలిగించినటువంటి వ్యక్తి. మూడో వాడు మీ అవకాశాన్ని తీసుకొని మీ ఎదుగుదలను అడ్డుకున్నటువంటి వ్యక్తి. ఈ ముగ్గురు వ్యక్తులు ఇవాళ ముగ్గురు ఒక్కరిగా ఒక్కరిగా ముందుకు వస్తారు. పరిస్థితుల వల్ల మార్పులు జరుగుతూ ఉంటాయి. మరి మీ జీవితంలోనే ఒక మూలకు వెళ్ళిపోయింది. వాళ్ళు చేసిన తప్పుల వల్ల వాళ్ళకి నష్టం వచ్చిందో రాలేదో తెలియదు, కానీ ఇప్పుడు వాళ్ళకి మీరు మాత్రమే పరిష్కారం అనిపిస్తుంటుంది. మీరు గతంలో న్యాయం కోరినప్పుడు అందరూ మౌనంగా ఉన్నారు. ఇప్పుడు అదే న్యాయం సమయం మీకు అనుకూలంగా తిరిగి వచ్చింది మిత్రమా. తులారాశి మిత్రులకు వారి చేతులు జోడించి ఎందుకు వస్తున్నారంటే, ఈరోజు తులారాశి మీకు చంద్రుడు శుక్రగ్రహానికి అనుకూలంగా ఉన్న స్థితిలో ప్రయాణిస్తున్నాడు. ఈ వారం అంతా కూడా దానివల్ల మీకు కర్మ పరిహారాలకి సహాయంగా అవుతుంది, ప్రారంభమవుతుంది. దీని అర్థం మీరు చేసినటువంటి పనులన్నీ కూడా తిరిగి మీకు మీ వద్దకు వస్తున్నాయి. అదన్నీ కూడా మీకు ఇబ్బందికరంగా నిలబడుతుంది. మరి పశ్చాత్తాపం, వాళ్ళు చేసినటువంటి అన్యాయం ఇప్పుడు వాళ్ళ మనసుని నొప్పిస్తుంది. మీ దయ, మీరు చేసినటువంటి న్యాయం, మీ యొక్క శాంత స్వభావం వాళ్ళని మళ్ళీ మీ దగ్గరకు తీసుకొస్తుంది. మీ జీవితంలో కష్టాలు మొదలవడం, తమకు అన్నీ సజావుగా ఉన్నప్పుడు మిమ్మల్ని వదిలిన వారు ఇప్పుడు ఒక్కొక్కరుగా కష్టాలు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు అనిపిస్తుంది తులారాశి వ్యక్తులను బాధ పెట్టడం వల్లే మనకి ఇలాగ ఇబ్బంది పడుతుంది, పలానా వ్యక్తిని ఇలా మనం నష్టపెట్టడం వల్లనే ఈ విధంగా మనకి సమస్యలు పడుతున్నామని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ తులారాశి వ్యక్తులు అన్యాయంగా అనుకోకుండా డబ్బు నష్టం కలిగించి, నమ్మించి, మోసం చేసి, అవసరానికి పిలిచి, ఏదో ఒక రూపంలో నష్టాలు కలిగించి, మీ దగ్గరే డబ్బు తీసుకొని మిమ్మల్ని వ్యతిరేకం చేసి, మిమ్మల్ని నా మాట పరంగా అనిపించి, మిమ్మల్ని మానసికంగా ఒత్తిడి కలిగించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. మరి అటువంటి సందర్భాల్లో మీరు ముందు అన్యాయం జరిగిన అవసరం సరే, మనకంటే మనకు వేరే వాళ్ళకి సమతుల్యంగా న్యాయం జరిగింది కదా అని అనుకునే వ్యక్తులు కాబట్టే మీరు ఇప్పుడు ఆ రోజు నోరు మూసుకొని మీరు ఏదో అనుకున్న తప్పు లేకపోయినా మీరు బయటకు వచ్చేసారు. కానీ అటువంటి సమయంలో ఇప్పుడు మీరు మీ యొక్క అదృష్టం పండుతుంది, వాళ్ళ కర్మ ఫలితం మొదలవుతుంది. వాళ్ళకి ఇక్కడి నుంచి పెద్ద నష్టము జరిగేటువంటి అవకాశాలు కనబడుతుంది. అది డబ్బు నష్టం కావచ్చు, ప్రాణ నష్టం కావచ్చు, ఆరోగ్య నష్టం కావచ్చు, కుటుంబ నష్టం కావచ్చు, వారికి ఏదో ఒక రూపంలో సమస్యలు కలిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరి ఆధ్యాత్మిక కర్మ ప్రభావం ఎప్పుడు ఎవరిని వదలదండి. మీరు రాసులు కర్మచక్రం ఇప్పుడు తిరిగి మిమ్మల్ని గౌరవించే దిశలో కదులుతుంది. కర్మచక్రం తిరుగుతుంది మిత్రమా. మీరు ఎదిగారు, వాళ్ళు నేల మీదకు వచ్చారు. ఎందుకంటే ఒకప్పుడు మీరు మీ ద్వారా బాగుపడి మంచి స్థితిలోకి వచ్చి మిమ్మల్ని అవహేళన చేసి, మిమ్మల్ని ఎగతాళి చేసి, మిమ్మల్ని నష్టపెట్టి, మిమ్మల్ని పూర్తిగా డౌన్ చేసేసినటువంటి వ్యక్తులు ఆ కర్మచక్రం తిరిగి ఇప్పుడు మీరు ఎదిగి మంచి పొజిషన్కి నిలబడేటువంటి స్థాయికి మీరు వస్తున్నప్పుడు కొన్ని లోటుపాట్లు జరుగుతుంటాయి. వాళ్ళు రావడం వల్ల మీ జీవితంలో ఏమన్నా మార్పులు వస్తాయా? ఇది కేవలం క్షమాపణ సమయం కాదు, ఇది గౌరవం తిరిగేటువంటి పొందే సమయం. ఈ సంఘటన తర్వాత మీ జీవితంలో మూడు మార్పులు వస్తాయి. అది మీ ఆత్మవిశ్వాసం పునరుద్ధీకరణ జరుగుతుంది. ఇప్పటి వరకు మీరు న్యాయంగా ఉన్నటువంటి గుర్తింపు రాలేదు కదా, ఇప్పటి వరకు మీకు ఎంత అన్యాయమే జరిగింది కదా, ఆ న్యాయం మీ వద్దకు తిరిగి వస్తుంది. మీ స్వరానికి విలువ పెరుగుతుంది, సామాజిక స్థానం పెరుగుతుంది. వాళ్ళు మీ వద్దకు వచ్చి క్షమాపణ అడిగిన తర్వాత ఇతరులు కూడా మీ యొక్క నిజాయితీని గుర్తిస్తారు, మీ యొక్క ప్రతిష్టని పెంచుతారు. మరి వాళ్ళు వచ్చిన అడిగినటువంటి క్షమాపణ మీరు గౌరవించి, మీరు మాటని ఇబ్బంది లేకుండా ఎదుటివాడిని కూడా మనవాడిలేని అనుకుని ఆలోచించి చెప్పినటువంటి సందర్భం ఉంది కనుక మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు వచ్చి మీ వద్దకు వచ్చి క్షమాపణ అడిగిన తర్వాత ఇతరులు కూడా మిమ్మల్ని నిజాయితీగా గుర్తిస్తారు. ఇలాంటి మంచి మనుషులా మనం పోగొట్టుకుందాని. దీనివలన మీకు మనసు శాంతిగా ఉంటుంది. వాళ్ళు క్షమించడం ద్వారా మీకు ఒక భారంగా వదులుతారు. మీరు గెలిచారు ప్రతీకారం తీర్చుకోకుండానే. ఇక తులారాశి వారికి ఈ ముగ్గురితో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి వీళ్ళు ఇటువంటి సమయంలో వస్తున్నారంటే ఎదుటివాడు మారటం మంచిదే, వాడు మారాడంటే మొదట ఆనందపడేది మీరే. కానీ వాడు నిజంగా మారాడా లేకపోతే మారినట్టు నటిస్తున్నాడా, మనల్ని ఏమైనా మళ్ళీ ఇబ్బందులు కలిగించే అవకాశాలు ఉన్నాయని కూడా చూసుకోవాలి. వెంటనే మీరు నమ్మొద్దు. వాళ్ళ చేతిలో జోడించడం నిజమైన పశ్చాత్తాపమా లేక అవసరం గమనించండి. మాటల్లో కఠినత్వం చూపకండి. తులారాశి వారికి శుక్రగ్రహాధిపత్యం కలిగి ఉండటం వలన మృదువుగా మాట్లాడడం మీకు శక్తినిస్తుంది. వాళ్ళని క్షమించడం కానీ దూరంగా ఉంచండి. క్షమించడం మీ మనసు శాంతి కోసమే. కానీ ఆ వ్యక్తులు మళ్ళీ మీ జీవితంలోకి వచ్చారా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే మీరు ఎదుగుతున్నారని కూడా తెలుసుకొని, మీ దగ్గర డబ్బు ఉందని కూడా తెలుసుకొని మీ శత్రువులు మీ దగ్గరికి పంపించవచ్చు. ఇది ఒక అవకాశం ఉంది. రెండోది, మళ్ళా మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని సాయం అడిగి మళ్ళా మీతోనే స్నేహం చేసి మళ్ళీ మీరు చేస్తున్నటువంటి పనులు, ఎందుకంటే మీరు తెలివితేటలు కలిగిన వాళ్ళు, మళ్ళీ మీరు చేస్తున్నటువంటి పనులు మంచి చెడ్డ అన్నీ కూడా చూసుకొని మళ్ళా మిమ్మల్ని ఏదో ఒక రూపంలో నష్టపెట్టేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. అవి కూడా జరుగుతాయి. అది కూడా మీరు చూసుకోవాలి. ఇటువంటి సమయంలోనే మీకు ఎటువంటి వ్యక్తుల నుంచి మీకు ఎటువంటి ఇబ్బంది, ఎటువంటి సమస్య రాకుండా ఉండాలంటే ప్రతిరోజు సాయంత్రం లేదా ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకి ఒక చిన్న గాజు పాత్రలో పాలు నింపి తులసి మొక్క దగ్గర ఉంచండి. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. తర్వాత ఆ పాలను చిన్నపిల్లలకి లేదా పసిపాపలకి, తల్లులకు దానం చేయండి. ఇలా చేస్తే మీకు కొంచెం ఉపశమనం కలుగుతుంది. అలాగే ఈశాన్యమూల దిశగా కూర్చొని ఒక నువ్వుల నూనెతో దీపం వెలిగించి మనస్ఫూర్తిగా ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు పఠించండి. అలా పఠించడం వలన ఇలా చేస్తే మీ చుట్టూ ఉన్నటువంటి ప్రతికూల శక్తులన్నీ కూడా శాంతిస్తాయి. మిమ్మల్ని బాధ పెట్టిన వారు మళ్ళీ మీ జీవితంలో మీ గౌరవం గుర్తిస్తారు మిత్రమా. మరి తులారాశి వారు ఈరోజు మీరు కనుక ఒక సత్యాన్ని గుర్తుంచుకోవాలి. కాలం న్యాయం చేస్తుంది, కర్మ ఆలస్యం చేస్తుంది, కానీ ఎప్పుడూ కూడా తప్పు చేయదు.
గతంలో మిమ్మల్ని నష్టపరిచిన వారు ఇప్పుడు మళ్ళీ మీ కాళ్ళ దగ్గరకు వంగడం యాదృచ్ఛికం కాదు. ఇది ఒక మీకు దివ్య న్యాయం. మీరు గెలిచారు శాంతితో, న్యాయంతో, దయతోటి. ఎవరూ కూడా మిమ్మల్ని తప్పుగా అంచనా వేయటానికి లేదు. ఇక ఓం శుక్రాయ నమః. ఈ సోమవారం తులారాశి వారికి శుభదాయకం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున పూర్తి స్థాయిలో అన్నీ కూడా మంచి జరగాలని మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి.
మీరు సమస్యలతో బాధపడుతున్నట్లయితే గురువుగారిని సంప్రదించండి. గురువుగారి దగ్గర ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం దొరుకుతుంది.